అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Lok Sabha ఎన్నికల్లో అత్యధిక ఎంపీ సీట్లు గెలవడమే లక్ష్యంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రచారం చేస్తున్నారు. ఇందులో భాగంగా బస్సు యాత్రను చేస్తున్న ఆయన ఖమ్మం వెళ్తుండగా మార్గ మధ్యలో ఎల్లంపేట స్టేజ్ తండా దగ్గర తన కాన్వాయ్ ఆపించారు. రోడ్డు పక్కన ఉన్న ఓ చిన్న హోటల్లో కాసేపు సేద తీరారు. హోటల్లో బజ్జీలు, పకోడీ తింటూ టీ తాగుతూ ఆస్వాదించారు. ఎన్నికల ప్రచార బస్సు యాత్రలో భాగంగా వరంగల్ నుండి ఖమ్మం బయలుదేరిన కేసీఆర్ మార్గ మధ్యలో కాసేపు టీ బ్రేక్ తీసుకున్నారు. రోడ్డు పక్కన ఉన్న ఓ గుడిసె హోటల్ దగ్గర ఆగారు. ఆ గుడిసె హోటల్లో బజ్జీలు, పకోడీలు తిని టీ తాగారు. కేసీఆర్ తో పాటు మాజీ మంత్రులు, బీఆర్ఎస్ ముఖ్య నేతలను చూసిన జనం ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఖమ్మం వరంగల్ మార్గ మధ్యలో కేసీఆర్ మహబూబాబాద్ జిల్లా మరిపెడ బంగ్లా వద్ద ఆగారు. ప్రధాన రహదారి పక్కనే ఉన్న హోటల్లోకి వెళ్లి అక్కడ టీ తాగారు. గరం గరం బజ్జీలు తింటూ కాసేపు కార్యకర్తలు, పార్టీ ముఖ్య నేతలతో ముచ్చట్లు పెట్టారు. కేసీఆర్ తో పాటు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, దేశపతి శ్రీనివాస్, సంతోష్ కుమార్ అన్నారు. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపు కోసం బస్సు యాత్ర చేపట్టిన గులాబీ బాస్ లోక్సభ నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. ఆదివారం హనుమకొండలో బస్సు యాత్ర రోడ్ షోలో పాల్గొన్నారు. రాత్రి హనుమకొండలోని కెప్టెన్ లక్ష్మీకాంతరావు నివాస్లో బస చేశారు. సోమవారం ఖమ్మంలో బస్సు యాత్ర రోడ్ షో సందర్భంగా వర్ధన్నపేట, తొర్రూరు, మరిపెడ మీదుగా ఖమ్మం చేరుకున్నారు. బస్సు యాత్ర వెళ్తున్న మార్గ మధ్యలో ఎక్కడ చూసినా పార్టీ శ్రేణులు, ఆయన అభిమానులు నీరాజనాలు పలుకుతున్నారు. ఈ క్రమంలోనే బస్సు దిగి ఓ హోటల్లోకి వెళ్లిన కేసీఆర్ హోటల్లోని గరం గరం మిర్చీలు తిని ముచ్చట పడ్డారు. అక్కడ టీ తాగి గ్రామాల్లో ఉన్న ప్రస్తుత పరిస్థితులపై స్థానిక ప్రజలతో ముచ్చటించి వివరాలు సేకరించారు. కేసీఆర్ ఆగినట్లు తెలుసుకున్న స్థానికులు ఆయన్ను చూసేందుకు రాగా వారితో కాసేపు మాట్లాడారు. అంతేకాకుండా అక్కడి వారికి మిర్చీలను కూడా ఇచ్చి ఆప్యాయంగా మాట్లాడారు. దీంతో హోటల్ పరిసర ప్రాంతాల్లో కోలాహలం నెలకొంది. ఎప్పుడూ భారీ బందోబస్తుతో ఉండే కేసీఆర్ ఇలా రోడ్డు పక్కన చిన్న హోటల్లో బజ్జీలు తినుకుంటూ కనిపించడంతో ఆ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. మీరు కూడా చూసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu wallet.